Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక టెంపుల్ గురించి తెలుసుకుందాం. ర్యాలీ అనే గ్రామంలో ఉంది ఈ టెంపుల్. ఇది శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం అన్నమాట. మనకి ఫ్రంట్ నుండి చూస్తుంటే కేశవస్వామి కనిపిస్తారు, అదే విగ్రహం బ్యాక్ నుండి చూస్తే జగన్మోహిని అవతారం కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ నుండి పురుష అవతారం, ఎదర ముందు భాగం నుండి పురుష అవతారం, వెనుక భాగం నుండి స్త్రీ అవతారం కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇది వాడపల్లికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ర్యాలీ అనే గ్రామంలో శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం. ఈ జగన్మోహిని కేశవస్వామి ఆలయంలోకి గర్భగుడిలోకి ప్రతి ఒక్కరికి ప్రవేశం ఉంటుంది. గర్భగుడిలోకి టికెట్ ఉంటుందన్నమాట వెళ్ళడానికి. లోపలికి వెళ్తేనే మనకి వెనకాల ఉన్న స్త్రీ భాగం కనపడుతుంది. అందుకని గర్భగుడిలో టికెట్ కొనుక్కొని, గర్భగుడిలోనికి వెళ్ళడానికి టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్తే అక్కడ ఉన్న పంతులు గారు మొత్తం అన్నీ మనకి వివరిస్తారనమాట. ఎదర కేశవస్వామి గురించి, ముందు భాగంలో ఉన్న కేశవస్వామి గురించి, వెనుక భాగంలో ఉన్న జగన్మోహిని అవతారం గురించి. ఒక దీపం ఉంటుంది. ఆ దీపం ఒత్తుగా చేసి ఒక ఏకహారతి కింద వెలిగించి ఆ హారతి వెలుగులో మనకి అన్నీ వివరంగా స్పష్టంగా చూపిస్తారనమాట. చాలా బాగుందండి టెంపుల్ అయితే, నాకు చాలా బాగా అనిపించింది. క్షీరసాగర మదన సమయమునందు శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారంలో దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి రథంపై వస్తుండగా ఈ ఉభయ గోదావరిల వశిష్ఠ గౌతమి మధ్య ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రానికి ఉండేటువంటి శీల రాలి పడుతుంది. వెనుతిరిగి చూసేసరికి శివుడు మోహింపబడి వస్తున్నాడని గ్రహించి నిజస్వరూపాన్ని చూపిస్తే గాని ఆగేటట్లుగా లేడని గ్రహించి ముందు పురుష రూపంలో కేశవస్వామిగా, వెనుక స్త్రీ రూపంలో జగన్మోహినిగా అవతరించినారు.
ఇది అంతా చూసి శివుడు విష్ణు మాయ అని శివుడు గ్రహించి సిగ్గుపడి ఎదురుగా శ్రీ ఉమా కం కమండలేశ్వరునిగా అవతరించారు. రథం శీల రాలిపడటం వలన ఈ గ్రామానికి ర్యాలీ అనే పేరు వచ్చింది. పూర్వం రత్నాపురం అనే పేరుతో పిలువబడేది. పదకొండవ శతాబ్దంలో చోళరాజుల కాలంలో తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుని కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది. గర్భగుడిలో ఎదర వైపు ఇలా లెఫ్ట్ సైడ్లో ఉన్న పురుష అలంకారము, వెనకాల వైపు ఇలా రైట్ సైడ్లో ఉన్న స్త్రీ అలంకారముగా మనకి కనిపిస్తూ ఉంటుంది. స్వామివారికి కిరీటం, మకర కుండలాలు, కర్ణపత్రాలు, కంఠం ముడతలు పడినట్లుగా ముడతలు, కౌస్తుభ మణిహారాలు, జపమాల, యజ్ఞోపవీతం, నాభిస్థానం, ఉత్తరీయం, శంఖం, చక్రం, గద పట్టుకున్నటువంటి హస్తం, ఉంగరాలు, గోళ్ళు, వారి యొక్క నైపుణ్యత, అభయహస్తం, హస్తరేఖలు, భార్యలు శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు పాదసేవ చేసుకుంటున్నట్లుగా, విష్ణు పాదోద్భవి గంగా, రెండు పాదముల మధ్యలో గంగాదేవి విగ్రహం పద్మాసనంలో ఉండగా నిరంతరం గంగా స్వేద బిందువు వలె స్వామివారి కాళ్ళ మధ్య నుండి స్రవిస్తూ ఉంటుంది. మనకి పంతులు గారు మనం వెళ్ళినప్పుడు ఆ గంగని మనకి చూపించి ఆ గంగా జలం మన మీద జల్లుతారు. మనకి కనిపిస్తుంది, మనకి తడిగా కూడా ఉంటుందన్నమాట, చూపిస్తారు. ఆ నిరంతరం గంగా అక్కడ స్రవిస్తూనే ఉంటుంది. కాళ్ళ మధ్య అంటే రెండు పాదాలు ఉంటాయి కదా స్వామివారి పాదాలు, రెండు పాదాలు మధ్య నుండి గంగ వస్తుందన్నమాట. మనకి గర్భగుడిలోకి వెళ్తాం కదా, పంతులు గారు అన్నాట్ల గురించి స్పష్టంగా మనకి వివరిస్తారు. ఇదండి ర్యాలీ గ్రామంలో ఉన్న శ్రీ జగన్మోహిని కేశవస్వామి ఆలయ విశిష్టత, స్థల పురాణం.
సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బెల్ క్లిక్ చేస్తే తర్వాత నేను ఏదైనా వీడియో పెడితే తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.